Power star pawankalyan, global star prabhas హీరోలుగా మల్టీ స్టారర్ అంటే ఏమైనా ఉందా? అసలు ఈ మాట వినడానికే సంచలనంగా అనిపిస్తుంది. ఈ ఆలోచనే ఇండస్ట్రీని షేక్ చేసేలా ఉంటుంది. అలాంటిది ఓ దర్శకుడు ఈ ఇద్దరితో మల్టీ స్టారర్ చేయాలనే ఆలోచన వ్యక్తం చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. అవును, దర్శకుడు సుజీత్ తన మనసులో మాట బయటపెట్టాడు. pawankalyan, ప్రభాస్ లతో మల్టీ స్టారర్ సినిమా చేయాలని ఉందన్నారు. ఈ ఇద్దరితో సినిమా చేయాలనేది తన డ్రీమ్ అని తెలిపాడు. ఫ్యాన్స్కి మెంటల్ ఎక్కించే విషయం చెప్పి ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నాడు. తాజాగా భజే వాయువేగం మూవీ ప్రమోషన్లో భాగంగా కార్తికేయతో చిట్చాట్ చేశాడు దర్శకుడు సుజీత్. ఈ సందర్భంగా ఓజీ అప్డేట్ ఇచ్చాడు. అలాగే పవన్, ప్రభాస్ లతో మల్టీ స్టారర్ చేయాలనేది తన డ్రీమ్ అని తెలపడం విశేషం. మరి ఈ ఆలోచన ఎంతవరకు ముందుకెళ్తుంది, ఎప్పుడు కార్యరూపం దాల్చుతుంది, అసలు సాధ్యమవుతుందా అనేది పెద్ద ప్రశ్నతో పాటు ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే విషయమని చెప్పొచ్చు. ఇక ఓజీ గురించి దర్శకుడు సుజీత్ మాట్లాడుతూ ఇందులో వింటేజ్ పవన్ కళ్యాణ్ని చూపిస్తానని తెలిపారు. ఫ్యాన్స్ అంతా పవన్ని ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపిస్తానని తెలిపాడు సుజీత్. ఇక ఓజీని రీమేక్ గా చేయాల్సిందన్నారు. సినిమాలో Krav Maga and aikido backdrop fight సీన్లు షూట్ చేస్తున్నారట. ఈ యాక్షన్ సీన్లు బాగా రావాలి అని చెప్పి ముంబై నుంచి, పూణే నుంచి మాస్టర్స్ ని పిలిపించారట పవన్. వారి సమక్షంలో ప్రాక్టీస్ చేసి షూట్ చేస్తున్నారట. ఇక సుజీత్ స్టైలిష్ మూవీస్ తో అదరగొట్టాడు. సాహో తర్వాత ఇప్పుడు ఆయన పవన్ తో ఓజీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీ చాలా వరకు షూటింగ్ పూర్తయింది. పవన్ మరో పదిహేను ఇరవై రోజుల డేట్స్ ఇస్తే సినిమా పూర్తవుతుంది. ఇప్పటికే టీజర్ విడుదలై ఆకట్టుకుంది. ట్రైలర్ ని కూడా రెడీ చేశాడట సుజీత్. ఇందులో పవన్ మాస్టర్ గా కనిపిస్తాడు. ఆయన పూర్తి పేరు ఓజాస్ గాంభీరా అని తెలిపాడు. ఇలా ఓజీ గురించి క్రేజీ విషయాలు చెప్పి ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పిస్తున్నాడు సుజీత్.